బద్వేలు నియోజకవర్గ ఏరియా మొదటి మహాసభ మన బద్వేలు ఎన్జిఓ ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్య రాష్ట్ర కార్యదర్శి కామిడి బంగారావు గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి కామిడి గారు, మిగతా జిల్లా సమితి సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. ఈ మహాసభ పథకాన్ని మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బంగారావు గారిని ఎగరేయవలసిందిగా మనందరి తరపున కోరడం జరుగుతుంది. కామ్రేడ్స్.
Select. Select. Order. Select. Order.
వర్ధిల్లాలి. కొంచెం వెనక్కి పట్టు. కొంచెం వెనక్కి పట్టు. కొంచెం వెనక్కి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చేతులు దించండి.
చేతులు దించండి.
ఇస్తామని చెప్పేసి ఇస్తా ఉన్నారు. కానీ నెలకి 10,000 మందికి ఏదైతుందో కోత పెడతా ఉన్నారు. అట్లాగే మొత్తం గ్యాసులకి ఏదైతే ఉన్నాయో డైరెక్ట్గా ఇస్తామన్నారు. కానీ చాలామందికి ఏదైతే ఉందో ఆధార్ కార్డు లింక్ లేదని, ఫోన్పే లింక్ లేదని, అలాగే బ్యాంక్ అకౌంట్ సరిగా లేదని చాలామందికి ఏదైతే ఉందో గ్యాస్ సబ్సిడీలు కూడా వేయడం మానేశారు. అదే రకంగా తల్లికి వందనం దగ్గరికి వచ్చేటప్పటికి చాలా అవకతవకలు ఏవైతే ఉన్నాయో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే వాళ్ళు మనం ఇస్తా ఉన్నటువంటి హామీల్లో ఇంకా మహిళలకి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి అందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దానికోసం ఇప్పుడు వచ్చి సర్వే కూడా లేదు. అట్లాగే మొత్తం ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అన్నారు. కానీ దాన్ని అనేక రకాలుగా ఏ రకంగా కుదించేద్దామా అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దాని మీద కూడా ఇప్పుడు వచ్చి కనీసం బడ్జెట్ ఏదైతే ఎలక్షన్ లేకుండా పోయింది. ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతున్నాయో మరి మోడీ గవర్నమెంట్కి అన్ని రకాలుగా కూడా వీళ్ళ భుజాల మించి వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక స్టేటస్ కానీ, లేదా ప్రత్యేక నిధులు కానీ, లేదా మన రాయలసీమ అభివృద్ధికి ప్రత్యేక ఇస్తున్న ప్యాకేజీ కానీ, ఉత్తరాంధ్రకి ఇస్తున్నటువంటి ప్యాకేజీని కానీ ఏది కూడా మొత్తం ఏదైతే వీళ్ళు ఏదైతే ఉందో మాట్లాడడం మానేస్తూ ఉన్నారు. ఆఖరి మోడీ భజన చేస్తూ ఉన్నారు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేయడానికి సిద్ధపడ్డారు తప్పించి మరి ఆ పక్కన ఉన్నటువంటి నక్కపల్లిలో మరి కొత్తగా జిందాల్కో స్టీల్ ప్లాంట్ ఏదైతే గ్రాంట్ చేశారు. అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలతో ఉంటుందని చెప్పి చెప్తూనే దానికి ఐరన్ ఓర్ ఇవ్వకుండానే మరి పక్కన జిందాల్ ఫ్యాక్టరీకి ఏ రకంగా ఐరన్ ఓర్ ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే రకంగా నిరుద్యోగులకి మొత్తం ప్రతి నెల కూడా నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. కానీ ఇప్పుడు వచ్చి ఒక నిరుద్యోగి కూడా భృతి ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. అలాగే రైతులకి రైతు భరోసా అన్నారు. కానీ ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు పంటల సీజన్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం వేస్తున్నటువంటి నిధులు తప్పించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక పైసా కూడా రైతు భరోసాకి వీళ్ళేమీ కూడా ఇవ్వటం లేదు. ఈ రకంగా మనం చూసినట్లయితే మొత్తం అన్ని చోట్ల కూడా భూములు అమ్మకాలు, భూములు ఏదైతే పందిరాలు వేయడం, ఎంత దామోష్ అంటే ఎంత మనం చెప్పుకోవాలనుకున్నట్టయితే విజయవాడ రైల్వే స్టేషన్కి మొత్తం అంతా ఉన్నది ఏదైతే ఉందో 30 ఎకరాల లోపే ఉంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 36 ఎకరాలు ఉంది. చెన్నై రైల్వే స్టేషన్ 40 ఎకరాలు ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు 1500 ఎకరాలు రైల్వే స్టేషన్ కేటాయిస్తుందని చెప్పేసి ఆయన గారు ఏదైతే ఉందో చెప్తా ఉన్నారు. అంటే అనవసరంగా రైతుల యొక్క భూములందరినీ కూడా ఓడగొట్టి మొత్తం ఏదైతే ఉన్నదో కార్పొరేట్లకి అందించడానికి చంద్రబాబు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున ప్రజల యొక్క ఆలోచనలన్నింటినీ కూడా మలచడానికి ఇక్కడ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే తిరుపతి లడ్డూను ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజున మతాన్ని ఏదైతే ఉన్నదో రాజకీయాలతో ముడిపెట్టి, అందరికీ మతాలు ఉన్నాయి, మతాల రాజకీయాలతో ముడిపెట్టి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కలుషితమైనటువంటి వాతావరణాన్ని ఏదైతే ఉందో వీరు సృష్టిస్తూ ఉన్నారు. ఇవన్నింటికి కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ మరి పెద్ద ఎత్తున ఏదైతే ఉందో ఉద్యమాలు చేస్తూ ఉంది. రాబోయే కాలంలో ఏదైతే ఉన్నదో మరి మన డిసెంబర్ 24వ తారీఖు నుండి అనేక ఉద్యమాలు ఏదైతే ఉన్నదో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రేపు డిసెంబర్లో మళ్ళీ రాష్ట్ర మహాసభలకు వెళ్ళబోతూ ఉన్నాం కాబట్టి ఈ సందర్భంగా అన్ని చోట్ల కూడా మండల మహాసభలు అలాగే జిల్లా మహాసభలు అన్నీ కూడా జరుపుకొని ముందుకెళ్తామని, అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్ యొక్క ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మొత్తం ఎండగడుతూ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా ఉద్యమాలే ప్రత్యామ్నాయం అని చెప్పేసి మేము నమ్ముతూ ఉన్నాం. ఆ రకంగా అన్ని విప్లవ పార్టీల్ని, అన్ని కమ్యూనిస్ట్ పార్టీల్ని, ఎంతమంది ప్రజాస్వామికవాదుల్ని, అంబేద్కరిస్టులందరినీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఉద్యమాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మేము చాలా వరకు సక్సెస్ అయ్యాం. ఇప్పుడు కరెంటు మీటర్లకు వ్యతిరేకంగా మరి అన్ని చోట్ల కూడా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఆదానీ గారు అమెరికా గవర్నమెంటే ఆయన దొంగ అని చెప్పేసి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చింది. జగన్ గారు ఆదానీ గారు ఒప్పందాల్లో కొన్ని కోట్ల రూపాయలు ఏదైతే చేతులు మారాయని చెప్పి ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడితే జగన్ గారి మీద నువ్వు పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళొద్దు, మామిడి రైతుల దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అంటూ ఉన్నాడు తప్పించి మరి ఆ యొక్క కుంభకోణం మీద ఏదైతే ఉందో జగన్ మీద కేసులు ఫైల్ చేయలేదు. జగన్ మీద కానీ కేసు ఫైల్ చేస్తే ఆదాని మీద కేసు ఫైల్ చేయాలి, ఆదాని మీద కేసు ఫైల్ చేస్తే మోడీ గారు ఏదైతే ఉందో చంద్రబాబు ఊరుకోరు. కాబట్టి ఆ రకంగా మొత్తం ఏదైతే ఉందో కేంద్రానికి వచ్చేటప్పటికి ఏదైతే ఉందో జగన్ బాబు, చంద్రబాబు ఇద్దరు బాబులు ఒకటే. ఇక రాష్ట్ర సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు కడప జిల్లా బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ మొదటి మహాసభకు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా బద్వేల్ కామ్రేడ్స్ అందరికీ కూడా నా విప్లవ తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు ప్రధానంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ మరి భారతదేశంలో అతి పెద్ద పార్టీగా ఆవిర్భించి ఇవాళ పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపిస్తూ ఉంది. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జాతీయ కార్యదర్శి దిబంకర్ భట్టాచార్య గారు మరి ఈ మధ్యకాలంలో మీరు అనేక ప్రెస్ మీటింగ్లు చూసి ఉండొచ్చు. ఎందుకంటే బీహార్లో మహాగఠబంధన్లో మేము పొత్తు పెట్టుకుని 12 మంది ఎమ్మెల్యేలు, అలాగే ఒక ఎమ్మెల్సీ, అట్లాగే మనం జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 2 పార్లమెంట్ సభ్యులు గెలుపొందడం జరిగింది. ఈ రోజున ఎంఎల్ పార్టీలు ఇవాళ సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీ వామపక్షానికి ఒక నాయకత్వ శ్రేణిగా ఇవాళ ముందుకెళ్తూ ఉంది. ఈ రోజున బీహార్లో ఈవెన్ 15 రోజుల్లో మొత్తం ఎలక్షన్ కమిషన్ 15 రోజుల్లో ఓటర్స్ నమోదు ఏదైతే ఉందో మొత్తం రాటిఫై చేయమని చెప్పేసి ఒక జీవోని రిలీజ్ చేయడం జరిగింది. దేనికంటే ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు బంగ్లాదేశీలు లేకపోతే ఇతర అన్య మతస్థులు మొత్తం అందరూ కూడా వచ్చేసారని చెప్తూ అంటూ ఉన్నారు. కానీ ప్రధానంగా పేదల యొక్క ఓట్లన్నింటినీ కూడా తీసేయడానికి పేదలందరూ కూడా మహాగఠబంధన్కి మద్దతుగా ఉన్నారు కాబట్టి ఆర్జేడీ, సిపిఐఎంఎల్, సిపిఐ, సిపిఎంఎల్కి వాళ్ళు మద్దతుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓటింగ్నంతా కూడా ఎత్తేయడానికి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్న భాగంలోనే ఈ రోజున ఎలక్షన్ కమిషన్ కేవలం కేంద్ర ప్రభుత్వం యొక్క చేతిలో కీలుబొమ్మగా వ్యవహరిస్తూ ఉంది. ఇకపోతే మనం చూసినట్లయితే మరి ఈ మధ్యకాలంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీలోనికి మరి జార్ఖండ్లో మావోయిస్టు కమిటీ అని చెప్పి వాళ్ళు మొత్తం ఏదైతుందో ఈ పార్టీలో విలీనం అవడం జరిగింది. జార్ఖండ్లో 2 ఎమ్మెల్యేలు కూడా మేము నెగ్గడం జరిగింది ఆ క్రమంలోనే. అట్లాగే మహారాష్ట్రలో లాల్ నిషాన్ పార్టీ 1934లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని కమ్యూనిస్టులు ఎదిరిస్తే చేపట్టకపోతే దాన్ని కాదని చెప్పేసి లాల్ నిషాన్ పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీలో మన ఈ మధ్యకాలంలో మన పోయిన 31వ తారీఖున మెర్చడం జరిగింది. ఆ రకంగా లిబరేషన్ పార్టీ ఇవాళ భారతదేశ రాజకీయాల్లో వామపక్ష ఉద్యమానికి ఒక ఛాంపియన్గా నిలబడతా ఉంది. అదే రకంగా ఆంధ్రాలో కూడా లిబరేషన్ పార్టీ ఒక ఛాంపియన్గా నిలబడడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా ప్రజలకి అమలు చేయవలసిన బాధ్యత ఆయనకు ఉంది. కానీ ప్రజల యొక్క అవసరాలు ఇంకా తీర్చాల్సినవి ఉన్నాయి కాబట్టి పీపుల్ 6 అని చెప్పేసి మా పార్టీ ఒక 6 నినాదాలు తీసుకుని ఇవాళ ప్రజల్లో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. వారు ఇచ్చినటువంటి ప్రతి పథకంలోని కూడా కోతలు పెట్టి.